హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ అప్డేట్స్ ఎలా ఉందనేది మీకు చూపించాలని నేనైతే పొద్దున్నే వచ్చానండి. ఇప్పుడు టైం చూస్తే 6 అవుతుందండి టైం. ఈ టైంలో వచ్చి ఇక్కడ పొజిషన్ ఎలా ఉందనేది మీకు చూపించాలని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇప్పుడు లోపలికి వెళ్ళి దగ్గర నుంచి చూపిస్తానండి, ఒకసారి అటు చూడండి. ఇక్కడ పొజిషన్ అయితే పొద్దున్నే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ వాటర్ క్లీన్ చేయడానికి దాదాపు 25 రోజుల్లో పట్టిందండి. ఇప్పటికి 25 రోజుల్లో చాలా ఫాస్ట్గా ఈ వాటర్ అనేది బయటికి పంపించడానికి ఈ కాంట్రాక్ట్ సంస్థ వారైతే బాగా గట్టిగా పట్టుబట్టి తీశారండి. చాలా చాకచక్యంగా ఈ వాటర్ అనేది బయటికి పంపించే ఏర్పాట్లు అయితే చేశారు. భారీ యంత్రాలతోటి, పెద్ద పెద్ద మోటార్స్ తోటి, క్రెయిన్లతోటి ఇక్కడికి వచ్చి ఇవన్నీ దారులు చేసుకొని లోపలికి వెళ్ళి ఈ వాటర్ అంతా బయటకు పంపించారండి. వాళ్ళు అనుకున్న టైం కన్నా చాలా స్పీడ్గా అయితే వాటర్ అనేది బయటకు పంపించగలిగారు. ఇట్లాగే ప్రతి పని కూడా చాలా స్పీడ్గా జరగాలని చాలామంది అంటున్నారండి కామెంట్స్లో. ఈ ఇంజిన్లు కూడా చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నాయండి. ఇవి హెవీ ఫ్లోటింగ్ తోటి వాటర్ అనేది బయటకు పంపిస్తున్నాయండి. ఇవి ఇప్పటివరకు అయితే చాలా స్పీడ్గా వర్క్ అనేది జరిగింది. ఈ వాటర్ కూడా బయటకు లాగేస్తుండే. ఇట్లాగా చేపలు, చిన్న చిన్న చేపలు దగ్గరికి వచ్చేసి ఆ పైపులో ఇరుక్కొని ఆ వాటర్ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఆ పైపుల్లో ఇరుక్కుపోవడం వల్ల నేను వచ్చి ఒకసారి వాటిని చెక్ చేస్తున్నారండి. ఇంజిన్కి సంబంధించిన మెకానిక్ వీళ్ళు ఉంటారు కదండి వాళ్ళు. ఇదిగోండి, ఈ ఫిల్టర్లో నుంచి వచ్చే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో నుంచి వచ్చే ద్వారా ఈ చేప పిల్లలు మొత్తం అన్నీ అందులోకి ఇరుక్కుపోయి లోపల ఫిల్టర్స్ తిరుగుతాయి కదా, అందులో అడ్డం పడుతున్నాయి. అడ్డం పడి వాటర్ అనేది బయటికి రాకుండా కొంచెం లేట్ అవుతుంది చివరికి వచ్చేసరికి. దాన్ని కూడా వీళ్ళు సరి చేస్తున్నారు.
బ్రదర్, ఇంకా ఎన్ని రోజులు పట్టింది ఈ కొంచెం వాటర్ తీయడానికి?
అంటే లాస్ట్కి వచ్చినాయి కదా, కొద్దిగా మట్టి బురద ఇవి మొత్తం అడ్డం పడుతున్నాయి. ఆన్ చేసుకొని మళ్ళీ అడ్డం పడ్డప్పుడు తీసుకుంటూ ఉంటాం. అది అట్లా చేసుకుంటూ ఉండాలి దగ్గరుండి.
అదండి, ఎప్పటికప్పుడు వీళ్ళు ఈ మట్టి అనేది క్లీన్ చేసుకుంటూ ఈ వాటర్ అనేది పంపించడానికి చాలా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. నిన్న ప్రక్లైన్ తోటి ఇదంతా తవ్వేసి దారి చేసుకున్నారండి. ఇట్లాగా ఆ గుంటలో నుంచి ఈ గుంటలో నుంచి వాటర్ ఇక్కడికి వచ్చి చేరేలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఇంజిన్ ద్వారాగా బయటకు అయితే పంపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. అక్కడ ఈరోజు చాలా మార్పులు వచ్చినాయి. దగ్గరికి వెళ్ళి మీకు ఒకసారి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, పొగమంచు బాగా ఎక్కువగా ఉంది. గత 2 రోజుల నుంచి కూడా బాగా చలి ఎక్కువ ఉంది. పొద్దున్నే పొగమంచు ఉంది. అయినా సరే నేను వీడియో చేద్దామని ఎంత దూరం వస్తున్నాను. తాడేపల్లి నుంచి రావాలండి. చలిలో షట్టర్లు వేసుకొని రెయిన్ కోట్లు వేసుకొని ఇదే ఇలాగా చెవులకి గాలి తగలకుండా కండవలు కట్టుకొని అయితే వచ్చి వీడియోస్ అయితే చేస్తున్నానండి. కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, బాబు డ్రోన్స్తో వీడియో తీయొచ్చు కదా, ఇంకా క్లారిటీగా వచ్చిద్దని. ఫ్రెండ్స్, డ్రోన్ తీసుకునేంత స్తోమత నా దగ్గర లేదండి ప్రస్తుతానికి. నేను ఏదో చిన్న ఫోన్లో దగ్గరికి వెళ్ళి బురదలో అయినా సరే మీకు వివరంగా చూపించాలని అయితే నేను ట్రై చేస్తున్నానండి. అయితే మనకి వ్యూస్ బాగా వస్తున్నాయండి. దాదాపు వీడియో పెట్టగానే 20,000 30,000 మంది మా చూస్తున్నారండి. చాలా సంతోషం అండి, ఎంతో ఆనందంగా ఉంది. కాకపోతే కాస్త బాధాకరమైన విషయం ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నాకు కూడా ఒక స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది, బలం అనేది ఉంటుందండి. నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, చూస్తున్నారని. చూసిన ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఏమనుకోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెడితే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా మీరు మంచి సపోర్ట్ ఇస్తున్నట్టుగా మాకు యూట్యూబ్ వరకు గుర్తిస్తారండి. నేను ఇంతమంది చూస్తున్నారు కదా, ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదని అని ఆలోచించి అనుకుంటున్నానండి. కాకపోతే నిన్న ఇక్కడ వస్తుండే ఒక పెద్ద ఆయన కలిశారు. బాబు మీ వీడియోలు చూస్తున్నామమ్మా, మీరు సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నారు ప్రతి వీడియోలో, నాకు తెలియట్లేదమ్మా ఏంటి అసలు అని అడిగారండి. అడిగితే ఆయనకి చూపించానండి. అట్లాగే మన వీడియోస్ చూసే మన వ్యూవర్స్ కానీ చూసేవాళ్ళు కానీ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం తెలియకపోతే దయచేసి ఏమనుకోకుండా తెలిసిన వాళ్ళ చేత ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయించండి. నాకు మీరు ఇచ్చే బలం అన్నమాట అది.
ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వీడియోస్ చేస్తున్నానండి, నాకు బలమైన సపోర్ట్ అనేది లేదు ఇప్పటి వరకు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే, నేను ఇప్పుడు సపోజ్ ఇక్కడికి వస్తున్నానండి, లోపలికి వచ్చి వీడియో చేస్తున్నాను, అందరినీ పంపించరండి లోపలికి. నేను రిక్వెస్ట్గా వాళ్ళని బతిలాడి ఏదో రకంగా చక్కగా వచ్చి వాళ్ళని మెప్పించి ఇలా వీడియో చేస్తున్నాను. అదే మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటే కనుక కొంచెం వాళ్ళు మన ఛానల్ చూసి, మీది కొంచెం పెద్ద ఛానలే, చాలామంది చూస్తున్నారు, మీకు ఇంతమంది ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని చెప్పి కొంచెం ఇట్లాంటి కన్స్ట్రక్షన్ జరిగే కాడ కానీ లేదంటే ఏదన్నా వీడియో చేయాలంటే మనకి అబ్జెక్షన్ అనేది పెట్టకుండా ఎక్కడికైనా పంపిస్తారండి. అలా పంపించడం వల్ల నేను ముందుకెళ్ళగలుగుతాను. అట్లా ఆ సపోర్ట్ తోటి నేను ఇక్కడ జరిగేది ప్రతిదీ కూడా మీకు వివరంగా చూపించగలిగే అంత నాకు సపోర్ట్ మీరు ఇస్తారని నేను ఇన్నిసార్లు అడుగుతున్నానండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నాకు మంచి సపోర్ట్ ఉంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నానని చెప్పి మీరు తప్పుగా అనుకోవద్దు, ఆలోచించండి ఒకసారి నా గురించి. వీలైతే మీకు తెలిస్తే సబ్స్క్రైబ్ చేయండి, తెలియకపోతే పక్కన ఎవరన్నా మీ ఇంట్లో మీ బాబు కానీ ఎవరన్నా ఉంటారు కదండి పెద్దవాళ్ళు అయితే, కొంచెం వాళ్ళని అడిగి చేయించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉందండి ఇక్కడ పొజిషను. వాటర్ చాలా వరకు క్లియర్ అయిపోయింది. నిన్న ట్రాక్టర్ పెట్టారు కదా, ట్రాక్టర్ పెట్టి తీసేశారు. డ్రోన్ షాట్స్తో వీడియో చేయాలంటే, డ్రోన్ తీసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని అండి ఇది. ఎవరన్నా డ్రోన్ స్పాన్సర్ చేస్తే చేస్తానండి. అది కూడా వాళ్ళు ఏమన్నా నేను ఇంత కష్టపడి దగ్గర నుంచి తీస్తున్నా అని చెప్పి వాళ్ళు అనిపిస్తే ఏమన్నా స్పాన్సర్ చేస్తే ఓకేనండి. లేదంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తారు కదా, సపోర్టింగ్ పెరిగింది కదా, కొద్దిగా లేట్ అయినా సరే నేను డ్రోన్ కొనుక్కుంటానండి. ఈఎంఐ ద్వారాగానే కొనుక్కొని మీకు నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నాకు కొంచెం నేను తాడేపల్లి నుంచి రావాలి కాబట్టి రోజు ఖర్చు ఎక్కువైపోతుంది, దానివల్ల నేను తీసుకోలేకపోతున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేసి చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే కొన్నాళ్ళకైనా ఒక 5-6 నెలలకైనా సంవత్సరానికైనా సరే నేను డ్రోన్ అయితే కొనేస్తానండి. అప్పు చేసి అయినా సరే కొనేసి నేను వీడియోస్ అయితే చేస్తాను. అప్పటి వరకు అయితే నేను చాలా దగ్గరుంచి వివరంగా ప్రతిదీ కూడా దగ్గరికి వెళ్ళి మరీ తీస్తానండి. ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే చేపలు పడుతున్నారు.
అదేంటి చూద్దామండి. అది వీళ్ళు ఇక్కడ పనిచేసే వర్కర్లే అండి, బయట వాళ్ళు ఎవరు పట్టట్లేదు. నిన్న మొన్న ఏదో ఫుల్ హడావుడిగా చేపలు పడుతున్నారని చెప్పి పట్టారు ఒకరోజు. కాకపోతే ఏంటంటే అది అనుకున్నంత ఇదేం కాదండి. ఒకసారి మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇవ్వండి సోలు చూసారండి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో. హెవీ స్టీల్ వాడారండి. 500 అని ఉందండి దీని మీద. అంటే దీని గేజ్ ఎంత అనేది నాకు ఐడియా లేదు. దీని మీద నెంబర్ చూస్తే 500 అని ఉందండి. మరి ఒకసారి దీని గురించి అడిగి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇదండి పొజిషన్ ఇక్కడైతే ఈ విధంగా ఉంది.